కేసీఆర్ ఇవాళ కమిషనర్ ముందు హాజరయ్యారు. సో బీఆర్ఎస్ కార్యకర్తగా మీరు బీఆర్ఎస్ లీడర్గా ఏం చెప్పబోతున్నారు ఈ ప్రభుత్వం పైన ఎలాంటి?
ప్రభుత్వము దొడ్డిదారిన ఇవన్నీ చేస్తున్నది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాము ప్రభుత్వంకి చేతగాని ప్రభుత్వం. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, నాకు చేతనైతే లేదు, నన్ను కోసుకున్నా ఏమీ వెళ్ళదు, ఇక్కడ వేస్ట్, మీకు ఏవి కూడా రావని చెప్పి చెప్పాడు. ఇవన్నీ పబ్లిక్కి డైవర్ట్ చేయడానికి ఇలా ఈ కమిషన్ వేసి కావాలని అలా కేసీఆర్ గారిని మన హరీష్ రావు గారిని ఇరికిచ్చి ఏదో ఒక విధంగా చూసుకుంటే మనకు మొన్ననే చూసాం, హరీష్ రావు క్లియర్గా చెప్పారు, దానికి ఏ సమాధానం కూడా పొల్లుపోకుండా వాళ్ళు అడిగిన సమాధానం కంటే చెప్పారు. అలాగే ఇలా కేసీఆర్ కూడా అదే సమాధానాలు చెప్తారు. అలా వాళ్ళు ఏమడిగినా కూడా దానికి ఎక్కడ కూడా ఇది లేదు. కాళేశ్వరం నీళ్ళు ఉంచకుండా మొత్తం నీళ్ళంటే డైవర్ట్ చేసి ఇలా పబ్లిక్కి ఇబ్బంది పెట్టారు. మీరు ఎక్కడ బ్యారెలు నింపకుండా వాటర్ లేకుండా చేశారు. జనాలకు రైతులు మొన్న ఎండాకాలం అల్లాడిపోయారు మంచినీళ్లకు, జంటనారంలో మంచినీళ్ళు లేవు, ఎక్కడ కూడా నీళ్ళు లేవు. ఇలా రాష్ట్రాన్ని ఎడారిగా మార్చి మీరు ఈ రాష్ట్రాన్ని పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ మాకు కావాలని ఏదో పబ్లిక్ డైవర్ట్ చేయాలని ఇప్పుడు 2500 స్కీమ్ ఇస్తున్నారు. ఆ స్కీమ్లు ఇవ్వలేదు. తులం బంగారం ఇస్తున్నారు, తులం బంగారం లేదు. ఏదో ఒక ఫ్రీ బస్ ఆడబిడ్డలారా నీకు ఫ్రీ బస్ ఇచ్చాడు, కానీ ఫ్రీ బస్ ఇచ్చినా బస్సులు ఇవ్వలేదు. ఏది కూడా ఇవ్వకుండా డైవర్ట్ చేసి కేవలం ఇది అంతా పబ్లిక్ డైవర్ట్ చేసి కేసీఆర్ ఒక ఇది, కేసీఆర్ కమిషన్ కూడా హాజరైండు అని చెప్పడానికే తప్ప అక్కడ ఏమీ జరగలేదు, ఏమీ లేదు. ఆల్రెడీ మన హరీష్ రావు గారు క్లియర్గా చెప్పారు, ఇంత పెద్ద బ్యారేజు 2 కుంగిపోయాయి, దాన్ని రిపేర్ చేస్తే ఇలా వాటర్ పుష్కలంగా మనకు వాడుకోవచ్చు, జనాలకు వాటర్ వస్తాయి, పంట పొలాలకు వాటర్ వస్తాయి అని చెప్పారు. కానీ ఎక్కడ కూడా గవర్నమెంట్ దాన్ని ఇప్పటిదాకా ఒక సిమెంట్ ముక్క కూడా పెట్టలేదు. కేవలం కమిషన్ కమిషన్ అనేది కాలయాపన చేస్తుంది జరుగుతుంది.
సో దాదాపు అంటే ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వాటర్ ఇక్కడికి తేవాలంటే మాత్రం దాదాపు విద్యుత్ సంబంధించి మాత్రం కరెంటు ఛార్జీలు ఎక్కువ పెంచుతున్నారు. కరెంట్ ఛార్జీలకు సంబంధించి కూడా దాదాపు నెలకు వచ్చేసి 3000 కోట్ల రూపాయలు అవుతున్నాయి. ఇది కూడా వేస్ట్ ప్రాజెక్ట్ అని కూడా ప్రభుత్వం ఆరోపిస్తుంది.
ఇప్పుడు వేస్ట్ ప్రాజెక్ట్ అంటే నీళ్ళన్నీ వృధాగా పోతున్నాయి, అన్నికన్నా నీళ్ళు వృధాగా పోతున్నాయి. దాన్ని కాపాడి ఇలా తెలంగాణ అనేది ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణ అనేది ఎడారిగా మారింది. ఒక మహబూబాబాద్ డిస్టికే కానీ ఒక నల్లగొండ డిస్టికే కానీ ఇవాళ మనం ఎన్నో డిస్టిక్లు చూసాము, అలా ఎన్నో డిస్టిక్లు ఇవాళ ఎడారిగా మారినాయి. అలాంటి ఎడారిని మన కేసీఆర్ గారు తెలంగాణ వచ్చినాక పచ్చదనంతో నింపేశారు. ఆ పచ్చదనం చూసి కూడా ఓర్వలేక దీనికి 3000 కోట్లు అంటే ప్రభుత్వం దాన్ని ఏదో విధంగా దాని ఇన్కమ్ సోర్స్ తీసి ఆ బిల్లు కట్టుకుంటే ఏదైనా వెళ్ళిపోతాయి. కానీ ఏది కూడా చేయరు. కేసీఆర్ మీద ఏదో అభండం మోపాలని.